ఇంతవరకు ఎలక్షన్ కమిషన్ ఒక నియోజకవర్గంలో దో నేను ప్యూరిఫైడ్ ఓటర్ లిస్ట్ ఒకటి తయారు చేశాను, దీంట్లో ఏమైనా తప్పులుంటే చూపించండి అని చెప్పేసి ఈ రోజు ఆయన అన్నారు కదా, ఒక ఛాలెంజ్ ఏదో చేసినారు కదా, నేను ఆ ఛాలెంజ్కి రెడీగా ఉన్నాను. ఒక్క ఒక్క పోలింగ్ బూత్ లో అంటే నలభై ఆరు వేల పైచిలుకు పోలింగ్ బూత్లు ఉంటే ఈ ఈ రాష్ట్రంలో ఒక్క పోలింగ్ బూత్ లో అయినా సరే ఇదిగో ఇది ప్యూరిఫైడ్ ఓటర్ లిస్ట్, దీంట్లో దొంగ ఓట్లు లేవు, చనిపోయిన వాళ్ళ ఓట్లు లేవు, లేని వాళ్ళ ఓట్లు లేవు అని ఒక్కటి చూపిమనండి చాలు.
రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి ఆయన చూపించారు. ఆయన ఏది ఉన్నేదో గాలిలో బాణాలు వేయలేదు.
ఆధారాలు.
ఆయన కూర్చొని ఇదిగోనైనా ఇదిగో ఈ ఓట్లు ఈ ఓట్లు ఈ ఓట్లు అని చెప్పి స్పష్టంగా చూపించిన తర్వాత మీరు ప్రమాణం చేస్తారా?
అవును,
ఇదేంటి ప్రమాణం చేస్తారా, పూజలు చేస్తారా అని ఎలక్షన్ కమిషన్ అడగటం ఏంటి? మీరు చేయాల్సింది ఏంటి?
రైట్,
ఎస్, మీరు ఇదిగో ఈ విషయం మహదేవపురాలో మహదేవపురాలో ఈ విషయాన్ని మీరు ప్రస్తావించారు, ఇది తప్పు.
ఇది రైటు, ఇది తప్పు అని చెప్పొచ్చు అని చెప్పొచ్చు.
మీరు తీసుకొచ్చినటువంటి ఎలక్షన్ మీరు తీసుకొచ్చినటువంటి ఓటర్ లిస్టు నకిలీ ఓటర్ లిస్టు, మీరు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో తయారు చేశారు, ఇది మా ఎలక్షన్ మా ఓటర్ లిస్టు కాదు అని చెప్పాలి కదా.
అవును, కాదు అని చెప్పొచ్చు కదా, అని చెప్పట్లేదు, ప్రమాణం చేయండి.
చెప్పకుండా మీరు ప్రమాణాలు చేస్తారా, పూజలు చేస్తారా, యజ్ఞాలు చేస్తారా అంటే ఎంతవరకు?
Right, okay.
ఆ స్లిప్లన్నీ డిస్ట్రాయ్ చేసేసారట. అలాగే ఇది క్లియర్గా రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం నలభై ఐదు రోజులు ఉంచాలంటే కౌంటింగ్ అయిన ఇరవై రోజులకి మీనా గారు ఈ ఆర్డర్ ఎలా ఇచ్చాడు?
మీనా మీనా జలతారు వీణ.